మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి పెండెం దొరబాబు గారు గత కొద్దిసేపటి క్రితమే పార్టీ సభ్యత్వానికి, పార్టీ పదవికి కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయన పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఆశించడం అయితే జరిగింది. అయితే సమీకరణల్లో భాగంగా అది వంగ గీతా విశ్వనాథ్ గారికి టికెట్ కేటాయించడం జరిగింది. ఆయన అప్పటి నుండి కూడా పార్టీ వ్యవహారాలకి, పార్టీకి కూడా అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తూ వచ్చారు. అయితే గత కొద్దిసేపటి క్రితం ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఆయన జనసేన పార్టీలో జాయిన్ అవబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఆయన కూటమి నుంచి నాకు ఎన్డీఏ కూటమి నుంచి సంకేతాలు వచ్చాయి, జాయిన్ అవ్వమని కూడా నాకు ఆఫర్లు వచ్చాయని కూడా తెలియజేయడం జరిగింది. అయితే అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురం నియోజకవర్గంలో ఆయన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాట్లాడుతున్న దాని ప్రకారం అయితే ఆయన జనసేన పార్టీలో రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకోబోతున్నారు. పార్టీ అభివృద్ధికి, పార్టీకి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను తప్ప జనసేన పార్టీలో ఏ పదవులు ఆశించి కానీ, ఏ ఇన్ఛార్జి పదవులు ఆశించి కానీ, లేదా వేరే ఇతరత్ర కారణాలతో కానీ నేను జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారికి నా వంతు సలహాలు, సూచనలతో పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి నా వంతు సహకరిస్తాను. అదేవిధంగా నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, అభిమానులు, కొంతమంది అభిమాన అభిప్రాయం మేరకు నేను జనసేన పార్టీలో కూడా జాయిన్ అవుతున్నాను. పిఠాపురం అభివృద్ధి నా లక్ష్యం. పిఠాపురం అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందించాలన్న లక్ష్యంతో నేను జనసేన పార్టీలో జాయిన్ అవడం అయితే జరుగుతుంది. గత మూడు నెలలుగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా మార్పులు జరిగాయని కూడా తన ఆవేదన తెలియజేశారు. అదేవిధంగా నేను పార్టీకి వెన్నుపోటు పొడిచే వ్యక్తిని కాదు కాబట్టే ఎన్నికలు అయిన తర్వాత మాత్రమే నేను నాకు నచ్చిన పార్టీలో, నా సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న పార్టీలో జాయిన్ అవబోతున్నాను అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది ఓ రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి బిగ్ షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రాంతంలో పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పెండెం దొరబాబు గారు పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా చేశారు. ఐదు సంవత్సరాల పాటు పిఠాపురం నియోజకవర్గానికి సేవలు అందించారు. అయితే ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వంగ గీత విశ్వనాథ్ గారు టికెట్ ఇచ్చిన తర్వాత ఆయన కాకినాడ ఏదైతే జిల్లా అధ్యక్ష పదవి, వైఎస్ఆర్సీపీ కాకినాడ జిల్లా అధ్యక్ష పదవి కూడా ఇస్తానని అనడం జరిగింది. ఆయన ఆశించడం కూడా జరిగింది. అయితే సమీకరణాల్లో ఆయన అనూహ్యంగా ఈరోజు పార్టీకి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం డిస్కషన్కి అయితే దారితీస్తుంది. ఆయన
ఏ పార్టీ లేకుంటే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా, ఆ పార్టీని పెంచే విధంగా నాకు పనిచేయడమే తెలుసు తప్పించి వెన్నుపోటు రాజకీయాలు కానీ ఇటువంటి నాకు తెలవదు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి సమక్షంలో నేను చేస్తాను. రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళటం లేదు. కానీ అందరూ కలిసి సమిష్టిగా మేము ఆ పార్టీలో జాయిన్ అవుతాము అని చెప్పి తెలియజేస్తాను. కూటమిలోకి వెళ్తున్నాను.
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తారా?
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తాను. అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది. ఇంకా అంతకుమించి నేను
రాబోయే రోజుల్లో జనసేనలో అయితే జాయిన్ అవబోతున్నారు. కెమెరామెన్ శ్యామ్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.